హాయ్ ఫ్రెండ్స్, నమస్తే. Welcome back to my channel. Friends, అందరూ ఎలా ఉన్నారు? ఫ్రెండ్స్, నేనైతే చాలా బాగున్నానండి. మీ అందరు కూడా బాగున్నారని, బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఫ్రెండ్స్, ఈరోజు వచ్చేసి మా ఫ్రిడ్జ్ గురించి మీతోటైతే షేర్ చేద్దాం అనుకుంటున్నాను. నేను పెళ్ళైనప్పటి నుంచి ఇది మూడో ఫ్రిడ్జ్ అండి కొనుక్కోవటం. అంటే మేము ఎక్కువ పోస్టింగ్లు అవుతూ ఉంటాం కాబట్టి 5 ఇయర్స్కి 7 ఇయర్స్కి చేంజ్ అవుతూ ఉంటాము. ఎక్కడికి వెళ్ళినా ఒక ఫ్రిడ్జ్ కొనుక్కోవటం, అక్కడి నుంచి మళ్ళీ దూరంగా అయితే చాలా దూరంగా పోస్టింగ్లు అయితే అవుతూ ఉంటాయి. అంత దూరము ట్రావెల్ చేయటం వేస్ట్, ఎందుకు మళ్ళీ రిపేర్లు వస్తాయని చెప్పేసి మళ్ళీ అది అమ్మి కొత్తది తీసుకోవటం. ఇది అయితే మూడోదండి. ఇదే ఇంకా లాస్ట్ అండ్ ఫైనల్ అనుకోండి. ఇంకా హైదరాబాద్ వచ్చి సెటిల్ అయిపోయాం కదా, ఇంకా అందుకని చెప్పేసి పెద్ద ఫ్రిడ్జ్ తీసుకున్నానండి. ఈ మధ్య ఇలాంటి ఫ్రిడ్జ్లు ఎక్కువ నడుస్తూ ఉన్నాయి కదా, అందుకని చెప్పేసి ఇంకా ఒకేసారి పెద్ద ఫ్రిడ్జ్ అయితే తీసుకున్నాము. పెద్ద ఫ్రిడ్జ్ తీసుకోవటమే కాదండి, దీన్ని మెయింటైన్ చేయటం కూడా చాలా కష్టమే. చక్కగా దీని బదులు చిన్న ఫ్రిడ్జే నయమండి, చాలా ఈజీగా మెయింటైన్ చేసుకోవచ్చు. దీనికి కొంచెం కరెంటు కూడా ఎక్కువ కాలుతుందనే చెప్పుకోవచ్చు. ఇంకా ఇప్పుడు వర్షాకాలం కాబట్టి బయట వెదర్ అంతా చల్లగా ఉందని చెప్పేసి ఇంకా నేనైతే ఉప్పులు పప్పులు కూడా ఫ్రిడ్జ్లో పెట్టేశానండి. అంటే మనం ముందే తెచ్చుకుంటాం కదండి సరుకులన్నీ. ఇంకా పప్పుల వరకు అయితే ఎక్కువ శాతం పిండి పప్పులు ఇలాంటివన్నీ అయితే ఫ్రిడ్జ్లో పెట్టేస్తాను. చింతపండు కారము ఇవన్నీ కలర్ పోకుండా ఉంటాయి అని అవి కూడా ఫ్రిడ్జ్లో అయితే పెట్టేస్తానండి. ఇంత పెద్ద ఫ్రిడ్జ్ ఉంది కాబట్టి చక్కగా సరిపోతాయండి అన్నీ. ఇంకా మాకు ఇంట్లో అయితే వెంటిలేషన్ కొంచెం తక్కువలేండి, కొంచెం పురుగు పట్టే ఛాన్స్ అయితే ఉంటుంది. ఎందుకు రిస్క్ చేయటం అని చెప్పేసి ఇప్పుడే కదా కొత్తగా వచ్చాము మేము, పురుగు పట్టే ఛాన్స్ అయితే ఉంటుందండి. ఇంకా ఎందుకులే ఆ ఛాన్స్ తీసుకోవటం అని చెప్పేసి చక్కగా నేను కావాల్సినవన్నీ ఒక డబ్బాల్లో పోసేసుకొని మిగిలినవన్నీ ఇంకా ఇలా అయితే పెట్టేసానండి. ఇంకా ఇవి చక్కగా 2 బాక్సుల్లాగా అయితే వస్తాయండి. ఒకటేమో వెజిటేబుల్స్ పెడతాను, ఒకటేమో ఫ్రూట్స్ పెడతాను. ఇంకా నేను ఇవన్నీ నీట్గా అయితే ఏమీ పెట్టలేదండి. ఇంకా ఇలా ఎలా తెచ్చినాయి బయట నుంచి అలానే ఈ కవర్లతోటి ఇలానే పెట్టేసి ఉంచేసాను అనమాట. ఈ వెజిటేబుల్స్కి కానీ ఈ ఫ్రూట్స్కి కానీ చాలా రకాల బ్యాగులే వాడానండి. ఏవి నాకైతే యూజ్ అంత అనిపించలేదు. ఎక్కువ 3 రోజులు 4 రోజులకే పాడైపోతూ ఉన్నాయి. ఈ కవర్లే బెస్ట్ అనిపిస్తున్నాయండి నాకు. బయట నుంచి తీసుకొచ్చిన తర్వాత ఎలా తెచ్చినాయి అలా పెట్టుకోవటమే బెస్ట్ అనిపించింది. కొన్ని కొన్ని అయితే తీసేసి కడిగి నీట్గా బాక్సుల్లో పెట్టేస్తానులేండి. కొన్ని మాత్రం ఇంకా ఇలానే ఉంచేసాను. ఇంకా ఇలా అయితే ఉంటుందండి పైరాక్ అంతా.
కింద ఏమో ఫ్రీజర్ వచ్చింది. మనం కన్వర్ట్ చేసుకోవచ్చండి ఫ్రీజర్ని రీజర్ని రెండు చక్కగా పెట్టుకోవచ్చు అనమాట మనకి ఇష్టం ఉన్నట్లు. ఇంకా కింద కూడా నేను పప్పులన్నీ పెట్టేసి ఇలా అయితే చక్కగా లాక్ చేసి పెట్టేస్తాను. బయట కావాల్సినవి కొన్ని తీసుకుంటాను, తర్వాత దీంట్లో ఇలా పెట్టేస్తాను లాక్ చేసేసి. ఇవన్నీ కొబ్బరి చిప్పలండి, ఇవి కూడా పాడేం అవ్వవండి, చక్కగా ఉంటాయి. ఫ్రీజర్లో పెట్టేస్తాను. ఇంకా కింద కూడా ఇలా వస్తాయండి. చాలా పెద్దదండి ఇది, చక్కగా బాక్సుల టైపు మనం ఏమన్నా పెట్టుకోవాలంటే చాలా పెద్దది, ఎన్ని పెట్టుకున్నా సరిపోతాయి అన్నమాట. చాలా నీట్గా కూడా కనిపిస్తూ ఉంటుంది. ఫ్రెండ్స్, నాకు కొంచెం ఫ్రిడ్జ్ కోసం ఏమైనా నీట్గా ఆర్గనైజ్ చేసుకోవటానికి నేను ఎన్ని ట్రేలు లాంటివి తెప్పించినా ఎన్ని బాక్సుల్లో పెట్టాలనుకున్నా నాకు అంత సెట్ అవ్వట్లేదు. మీ దగ్గర మాత్రం ఏదన్నా ఐడియా ఉంటే నాకు కామెంట్ సెక్షన్లో కామెంట్ అయితే చేయండి. చూడటానికి చాలా నీట్గా అనిపించేటట్టు ఏమన్నా ఐడియా ఉంటే ప్లీజ్ తప్పకుండా షేర్ చేయండి. ఇంకా ఇటు సైడ్ వచ్చేసి వాటర్ బాటిల్స్ కొన్ని పిల్లలు, మా పెద్ద పాపకి బాదం పాలంటే ఇష్టం, అది తెచ్చి ఫ్రిడ్జ్లో అయితే పెట్టుకుంటుంది. ఇంకా ఇలా అవి అయితే ఉన్నాయి. ఇంకా ఇటు సైడ్ అన్ని డ్రై ఫ్రూట్స్ కూడా పెట్టేసాను అనమాట. ఇవన్నీ డ్రై ఫ్రూట్స్ అండి. మనకి ఈ హనీ బాటిల్స్ అవి వస్తూ ఉంటాయి కదా, వాటిల్లోనే ఫిల్ చేసి పెట్టేశాను. ఇంకా కొన్ని పచ్చళ్ళు ఇలాంటివి కూడా ఫ్రిడ్జ్లోనే పెట్టేస్తానండి, నేను బయట పెట్టను తక్కువ. ఇంకా పైన కూడా cake baking powder, vanilla essence ఇలాంటివన్నీ పెట్టేసుకుంటాను అనమాట, చిన్న చిన్నవి. టూ సైడ్స్ డోర్లు కూడా ఇంకా ఇలానే డ్రింక్లు అయ్యి పెట్టేసి ఇంకా లోపల గ్లాసుల పైన గీతలు అవి పడకుండా చక్కగా ఒక షీట్ వెళ్ళి తీసుకొచ్చి వేసానండి. అది కూడా చాలా బాగా యూజ్ అయింది నాకు. ఇంతకుముందు జిప్పులాక్ బ్యాగులు కానీ వెజిటేబుల్స్కి నెట్ బ్యాగులు కానీ ఇలాంటివన్నీ యూజ్ చేశానండి. నాకు పెద్దగా యూజ్ అనిపించలేదు అవి. ఇంకా కొత్తవి కూడా ఉన్నాయండి అలాంటివి సెట్లు. ఇంకా ఇల్లు షిఫ్ట్ అయ్యాం కదా, ఎక్కడో మాత్రం ఉన్నాయి బాక్సుల్లో, ఒకసారి తీసి చూడాలి. ప్రస్తుతానికైతే ఇంకా ఇలా కవర్లతోటే పెట్టేశాను. మీరు మాత్రం నాకు ఒక చిన్న హెల్ప్ చేసి ఏమన్నా నీట్గా ఆర్గనైజ్ చేసేవి ఏమన్నా ఉంటే మాత్రం నా కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయటం అస్సలు మర్చిపోకండి. ఇంకా ఇది వచ్చేసి ఐస్ క్యూబ్లండి. అసలు నేను ఇదైతే వాడనే వాడలేదు ఇంతవరకు, అసలు ఒక్కసారి కూడా యూజ్ చేయలేదు. చాలా పెద్దది ఇచ్చారు ఇది కూడా. ఇదిగోండి, ఇలా ఉంటే చక్కగా కింద పడిపోతాయి, కింద ట్రేలే ఉంటుంది, పైన ఐస్ ఇలా అయితే ఉంటుంది. ఇది కూడా చాలా పెద్దది. ఇది ఇంకా ఇదైతే కింద సైడ్ పెట్టేస్తాను, ఇంకా ఇది వాడను కాబట్టి కింద అలా పెట్టేసి ఉంచుతాను అనమాట. ఇంతేనండి, మీ అందరికి వీడియో నచ్చిందని అనుకుంటున్నాను. మరో మంచి